Praise the Lord. మరొక రాత్రికాల సమయం ప్రార్థనకు మీకందరికీ స్వాగతం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి ఆ దేవాది దేవునికి వందనములు. మీకందరికీ కూడా శుభములు. అందరము క్షేమంగా ఇళ్ళకు చేరి ఉంటాం కదా. అందరూ తమ యొక్క పిల్లలు మరి కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా కాలేజెస్కి వెళ్ళిన వారు, స్కూళ్ళకు వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా ఇంటికి చేరి ఉన్నారని నమ్ముతూ దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవాది దేవుడు మనల్ని అనుదినం ఎంతగా కాపాడుతున్నాడు. ఈ నూతన దినంలో, ఈ దినము మరొక అంటే ఈ వారంలో మొదటి దినంలో మనము మన పనులకు వెళ్ళి వచ్చాం కదా. మరి మన జీవితాలలో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలను మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కుటుంబములలో సంతోషంగా దేవునితో గడపాలి, ప్రార్థనలు చేసుకోవాలి, మరి వ్యక్తిగత ప్రార్థనలు చేసుకోవాలి, వాక్య ధ్యానం చేసుకోవాలి. ప్రతి విషయంలో కూడా కుటుంబ జీవితము చక్కగా ఉంటే ఎంతో మన జీవితంలో శాంతి సమాధానం ఉంటుంది. ఈ దినం దేవుడు అదే మాట మనకు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి యొక్క వాక్యం ప్రకారం 34వ కీర్తనలో 14వ వచనంలో దేవుడు మనకేం చెప్తున్నాడంటే, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానం వెదకి దాన్ని వెంటాడుము. ఇంతవరకు ఎవరికైనా ఒకవేళ కీడు చేయాలనే తలంపు ఉన్నట్లయితే ఆ తలంపులు మనం వెంటనే మానుకోవాలి. ఎందుకంటే దేవుడు మరి అలాంటిది ఇష్టపడడు. పగ తీర్చుట నా పని అని ఆయన చెప్తున్నాడు. మనం ఒక్కొక్కసారి చాలా బాధపడతాము, హర్ట్ అవుతాము. మనల్ని ఎవరైనా ఏమన్నా అన్నారంటే మళ్ళీ తిరిగి వాళ్ళని ఏదో ఒక విధంగా మళ్ళీ బాధ పెట్టాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక రకంగా వాళ్ళను బాధ పెట్టాలి అని అనిపిస్తూ ఉంటుంది. మరి మనము అలా చేయడం దేవునికి ఇష్టం లేదు. ఏదో ఒక మాట అనడము, లేకపోతే ఏదో ఒక రకంగా వాళ్ళను హర్ట్ చేయాలని ట్రై చేస్తాం. అయితే దేవుడు మాత్రం అలా చేయడం దేవునికి ఇష్టం లేదు. చిన్నపిల్లలు కూడా ఏం చేస్తారు, ఎవరైనా తమను కొడితే వెంటనే కొట్టేస్తారు కదా. అలాంటిది దేవునికి ఇష్టం లేదు. చిన్నపిల్లలాగా మనం ఉండకూడదు. మన జీవితంలో దేవుడు మనకు ఇచ్చినటువంటి గొప్ప ఆజ్ఞ ఏంటంటే, కీడు చేయడం మాని మేలు చేయము. మనము మేలే చేయాలి. వాళ్ళు ఒకవేళ మనకు కీడు తలపెట్టినా కూడా మనము మేలే చేయాలి. అపోస్తులైన పౌలు గారు ఏం చెప్తున్నారంటే, ఎవరైనా నీకు కీడు చేసినటువంటి వారు నీ దగ్గరికి వస్తే వాళ్ళకంట ఆహారం పెట్టాలంట. వాళ్ళకు ఆహారం పెట్టాలి, దాహానికి నీళ్ళు ఇవ్వాలి. ఆ విధంగా చేసినప్పుడు వాళ్ళ మీద మనము నిప్పులు కుప్పగా పోసినట్లుగా ఫీల్ అవుతారంట వాళ్ళు. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే, అయ్యో నేను ఇంతగా మరి ఈ వ్యక్తిని బాధ పెట్టాను, అయినా కూడా నన్ను ఇంతగా ప్రేమగా చూసుకుంటున్నారే అని చెప్పి వాళ్ళు పశ్చాత్తాపడతారనమాట. అలాంటి యాటిట్యూడ్ మనలో ఉండాలి. కానీ మనం ఎప్పుడు కూడా కీడు చేసిన వాళ్ళకు తిరిగి కీడు చేయాలని ఆలోచన మనలో ఉండకూడదు. దేవుడు చెప్తున్నాడు, పగ తీర్చుట నా పని అని చెప్తున్నాడు. కాబట్టి దేవుడు చూసుకుంటాడు. మరి అందుకే మరి ప్రభువైన యేసుక్రీస్తు గారు కూడా ఏం చెప్తున్నారంటే, మీరు బలి అర్పించడానికని వెళ్తున్నారనుకోండి, మీ అర్పణలు అర్పించడానికి దేవుని దగ్గరికి వెళ్తున్నారనుకోండి, ఆ సమయంలో మీకు ఏ ఒక్కరి పైనైనా కూడా మీకు సమాధానం లేదు అని అనిపిస్తే వెంటనే వెళ్ళి వాళ్ళతో ముందుగా సమాధానపడు అని చెప్తున్నాడు. ఎందుకంటే అది చాలా ప్రమాదకరం. సమాధానం లేకుండా ఉండడం అనేది చాలా ప్రమాదకరమైన పరిస్థితి అని ప్రభువు చెప్తున్నాడు. ఎందుకంటే ఒకవేళ ఆ వ్యక్తి నీ పట్ల సమాధానం లేకపోవడం వల్ల నీకు వ్యతిరేకంగా ఏం చేస్తాడో తెలియదు. అలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం నీకు రాకుండా నువ్వు ముందుగానే వారితో సమాధాన పడాలి అని చెప్తున్నాడు. ఇక్కడ వాక్యంలో కూడా ఏమంటున్నారంటే, కీడు చేయడం మాని మేలు చేయము, సమాధానం వెతికి దాన్ని వెంటాడము. అంటే మనం ఎప్పుడు కూడా సమాధానం కలిగి ఉండాలి. మనము చివరిలో ఇవాళ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు లేదా స్కూల్లో వర్క్ చేస్తున్నా, ఎక్కడ వర్క్ చేస్తున్నా కూడా మనము ఇంటికి వచ్చేటప్పుడు మనకెవరితోనైనా సమాధానం లేకుండా ఉన్నామా, వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో సమాధాన పడడం ఎంతో మంచిది. దేవుడు అది కోరుకుంటున్నాడు. మనము సమాధానము వెంటాడాలంట. అంటే మనం ఎప్పుడు కూడా ఏ చిన్న విషయంలో కూడా సమాధానం లేకుండా ఉండడం అనేది మన జీవితంలో ఉండకూడదు. అధికారులతోనైనా, కొలీగ్స్తోనైనా, ఇంకెవరితోనైనా, మనం వర్క్ ప్లేస్లో అయినా సరే, ఇంట్లో అయినా సరే, ఇంట్లో కూడా ఎవరు కూడా సమాధానం లేని పరిస్థితిలో ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా సమాధానంతో ఉండాలి. మరి పౌలు గారే ఇంకొక మాట చెప్తున్నారు, కోపపడుము కానీ సూర్యుడు అస్తమించే వరకు నీ కోపం నిలవనీయవద్దు. అంటే ఇంట్లో ఒక్కొక్కసారి మనము మన పిల్లల మీద కోప్పడతాము, లేదా మన భాగస్వామి మీద కోప్పడతాం. కానీ మరి తిరిగి అది త్వరగానే వారితో సమాధాన పడాలి. అది అలాగే మనసులో పెట్టుకోకూడదు. మనం ఎప్పుడైతే సమాధానం లేకుండా ఉంటామో మన జీవితంలో మనకు శాంతి ఉండదు, మన హృదయంలో శాంతి ఉండదు, మనకు నిద్ర కూడా పట్టదు. అలాంటి పరిస్థితి మనం ఎదుర్కోకూడదు. మరి సమాధానం లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు చాలా వస్తాయి. కనుక దేవుడు మనకు చెప్తున్నాడు, సమాధానము వెంటాడి దానిని వెతకాలి, వెతికి వెంటాడాలి. ఎప్పుడు కూడా మనము ప్రతి ఒక్కరితో కూడా సంతోషకరమైనటువంటి మంచి సంబంధాలు కలిగి ఉండాలని దేవుడు కోరుతూ ఉంటుండగా ఆ విధంగా చేయడానికి మనం ప్రయత్నిద్దాం. ఈ రాత్రి ఈ వాక్యంను ధ్యానిస్తున్నాం కదా. మరి మనం ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ దినము మన సమస్యలు ఏమై ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా మనం దేవుని సన్నిధిలో పెడదాం. మన కొరకు, మన బంధువుల కొరకు, మన సన్నిహితుల కొరకు, మన స్నేహితుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేయాలి.
మనకున్నటువంటి సమస్యలు ఏవో ఇతరులకు తెలియకపోవచ్చు, ఇతరులకు ఉన్నటువంటి సమస్యలు మనకు తెలియకపోవచ్చు. ఇంకా మీకు ఏ సమస్యలైనా తెలిసి ఉంటే అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసి తప్పకుండా ఈ ప్రార్థనలో పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, మా గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి, ఎంత గొప్ప దేవుడు నాయన, మమ్మల్ని ఈ దినమంతా కూడా కాపాడినారు, క్షేమంగా ఇంటికి నడిపించారు. కుటుంబములతో సంతోషంగా సమాధానంగా తండ్రి గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవ, మా కుటుంబంలో ప్రార్థనలు, మా కుటుంబంలో మరి వాక్య ధ్యానము అంతా కూడా మీరు అనుగ్రహించినందుకు నీకు వందనములు. మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే అలాంటి పరిస్థితి లేదో ఆ పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానము అనుగ్రహించుము. ప్రతి కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా, అంటే ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అందరూ కూడా శాంతియుతంగా కలిసి ప్రార్థించే కృపను ప్రతి కుటుంబంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఐక్యత కలిగి ఉండే ఆ కుటుంబాలే నిత్యము ఉంటాయి ప్రభా, స్థిరంగా నిలుస్తాయి. తండ్రి, అనుదినము ప్రార్థనా జీవితం కలిగి ఉన్నవారు తప్పకుండా స్థిరంగా ఉంటారు. వారి యొక్క జీవితాలలో సమస్యలు రాకుండా ఉంటాయి. దేవా ప్రభా, మీరు ఎంతగానో గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మా జీవితాలలో అద్భుతాలను చేయమని ప్రార్థిస్తున్నాము. ఏ కుటుంబంలోనైనా విడిపోయిన వారుంటే వెంటనే కలుసుకునేలాగున మీరు వారి హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు దయగల దేవుడు. మా తండ్రి దేవా, ఈ దినము మరి మా ప్రయాణాలలో ఎంతగానో మమ్మల్ని క్షేమంగా కాపాడినారు కదా. అయితే ఎవరైనా ప్రభా ఈ దినము ఆకస్మికమైనటువంటి యాక్సిడెంట్లకు గురై ఉన్నట్లయితే వారికి వెంటనే తండ్రి ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, కుటుంబాలలోనైనా మరి ఆ కుటుంబంలో నైనా వారికి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. యాక్సిడెంట్ అయినటువంటి వారు ఎలాంటి గాయాల పాలయ్యారో దాని నుంచి నాయన వారికి విడుదల దయచేసి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మీరు దయతోనైనా ప్రతి ఒక్కరిని లేవనెత్తే దేవుడు అంటున్నారు తండ్రి ప్రభా. మరి ఎవరైనా భయంకరమైనటువంటి యాక్సిడెంట్లో మరి మరణం పాలై ఉన్నట్లయితే తండ్రి, ఆ కుటుంబాన్ని మీరు దయతో ఆదరించండి మా ప్రభా తండ్రి. మరి ఆ కుటుంబం ఎంత మరి వేదనకరమైనటువంటి పరిస్థితిలో ఉంటుందో మీకు తెలుసు కదా ప్రభానైనా, మీరు ఆదరించండి. తల్లి వల్లే తండ్రి వల్లే మీరు ఆదరించే దేవుడు, ఓదార్చే దేవుడు అంటున్నారు మా ప్రభా. వారికి కావాల్సిన సమస్తమైన సహాయములు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. దయామేడవు, కృపామేడవు తండ్రి మా ప్రభా. మరి మా పట్ల మీకున్నటువంటి ప్రతి ఎంతో శ్రద్ధను బట్టి నీకు వందనాలు. ఎంతమంది అయితే ఈ దినము ఆకస్మికంగా అనారోగ్యం పాలైనట్లయితే వారికి అందరికీ కూడా కావాల్సినటువంటి ఆరోగ్యం అనుగ్రహించండి, స్వస్థత త్వరగా అనుగ్రహించండి. హార్ట్ అటాక్లు కానీ మరి బ్రెయిన్ స్ట్రోక్ కానీ, పెరాలిటిక్ స్ట్రోక్ కానీ వచ్చి ఎవరైనా అడ్మిట్ అయి ఉన్నట్లయితే తండ్రి త్వరగా వారికి ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి దయామయుడవు, మరి ప్రతి ఒక్క వారి కుటుంబాలలోనైనా ఉన్నటువంటి ఆ సమస్య నుంచి వారికి ఎంత ఆందోళన ఉంటుందో ఆ ఆందోళన నుంచి నాయన ప్రభా వారికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా ఎవరెవరైతే హాస్పిటలైజ్ అయినటువంటి సభ్యులు ఉన్నారో వారిని బట్టి మరి కుటుంబాలలో ఎంతో ఆందోళన ఉంటుంది నాయన. మరి దయ ఉంచండి ప్రభా, ప్రతి ఒక్కరికి తగిన సహాయము మీరు అనుగ్రహించండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తొలగించండి ప్రభా. వారిని చూసుకోవడానికి వారు ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తుంటారో, ఎన్ని విధాలుగా ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారో వాటన్నిటిని బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. త్వరగా తండ్రి వారు ఆ పరిస్థితిలో నుంచి బయటకు వచ్చినట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. దేవా, మీరు ప్రేమతో ప్రతి ఒక్కరిని ఆదరిస్తున్నందుకు వందనములు. స్వస్థపరిచిన త్వరగా ప్రతి ఒక్కరి ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. ఈ దినము నూతనంగా ఉద్యోగాలు దొరుకున్నటువంటి వాళ్ళని బట్టి నీకు వందనములు ప్రభా. ఉద్యోగ జీవితంలో వాళ్ళను స్థిరపరచండి ప్రభా. వారికి తగిన అన్ని విధముల మేలులు సహాయములు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారు ఏ విధంగా ఆ యొక్క ఉద్యోగ జీవితంలో కొనసాగాలో ఆ విషయంలో అంతట్లో నైనా మీ యొక్క సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి వివాహాలు కుదిరినటువంటి బిడ్డలను బట్టి నీకు వందనములు మా ప్రభా తండ్రి. వారు ఎంతో సంతోషంగా వారి యొక్క కార్యక్రమాలు స్టార్ట్ చేసుకుంటూ ఉంటారు నాయన. దాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరు కూడా మరి సంతోషకరమైనటువంటి ఆ జయప్రదమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి మీరే కృప చూపించి ఆది అంతము నీవైండి నడిపించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి సంతానం కలుగుతుందని ఎవరైతే మంచి వార్త ఈ దినం విన్నారో వారిని బట్టి కూడా నీకు వందనములు ప్రభా. నైనా వారు ఎంతో సంతోషంగా ఎదురు చూస్తుండగా నైనా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. ఎంతోమంది ఇంకా నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగాలు దొరకలేదని ఎంతో నిరాశలో కృంగిన స్థితిలో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. అదేవిధంగా ప్రభా, ఎవరైతేనైనా మరి కష్టంలో ఉన్నారో, మరి కృంగుదలలో, ముఖ్యంగా ప్రభా వివాహాలు కుదరలేదని కృంగుదలలో ఉన్నటువంటి వారికి కూడా మీరే తగిన సహాయం చేసి వారికి కావాల్సిన నిరీక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దర్శించండి తండ్రి. మరి వారికి ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించి మీ యొక్క దయగల కృపను వారిపైన కుమ్మరించమని ప్రభా, వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకు సాధ్యమైన కార్యం ఏది కూడా లేదు కదా మా ప్రభా. నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాము, సహాయం చేయండి మా తండ్రి. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఏ కుటుంబంలో అయితే రక్షణ లేని వారు ఉన్నారో వారిని బట్టి అధికంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకునేటట్లుగా కృప చూపించండి. ఏ ఒక్కరు కూడా నాయన నీకు విరోధంగా జీవించకుండా ప్రభా నాయన, మరి ఎంతమంది ప్రభా నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారో వారందరినీ మీరు కనికరించండి. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి. వారిని అంగీకరించినట్లుగా, నీ సిలువ విలువ తెలుసుకున్నట్లుగా వారి హృదయాలను మార్చమని ప్రార్థిస్తున్నాం. రాతి గుండెను తండ్రి బ్రద్దలు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏదో ఒక విధంగా వారు వాక్యం వినగలిగే కృపను దయచేయండి ప్రభా. విని విశ్వాసంతో నాయన నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయండి మా ప్రభా. అస్సలు వినని పరిస్థితిలో ఉన్నారు కొంతమంది, నీవు తెలుసు అయినా కూడా నిన్ను అంగీకరించని గర్వంతో కూడినటువంటి మనసు కలిగినటువంటి ప్రతి ఒక్కరిని దయ ఉంచి మీరు తాకండి ప్రభా. మీరు తప్ప ఎవ్వరు ఈ పని చేయలేరు నాయన. మా తండ్రి, మేమైతే ప్రార్థన చేస్తున్నాము ప్రభా. మేము ఎవరమైనా చెప్పినా వినని స్థితిలో ఉన్నటువంటి, భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి కొంతమంది ఉన్నారు ప్రభా. అలాంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. కృపతో కనికరంతో సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి నాయన, వారి హృదయాలను మెత్తనపరచండి. వారు నిన్ను తెలుసుకొని నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని, ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు కనుక తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం, సహాయం చేయండి మా తండ్రి. దేవా, దుర్వ్యసనాలకు బానిసలై కుటుంబంలో మరి ఎంతగానో కల్లోలాలు సృష్టిస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. వారికి ఆ భయంకరమైన అడిక్షన్ నుంచి యేసునామంలో విడుదల కలుగును గాక. ప్రతి బంధకం నుంచి యేసునామంలో విడుదల కలుగును గాక. దేవా ప్రభా, మీరు సమస్తం చేయగలరు తండ్రి. నీకే ప్రతి ఒక్కరిని అప్పగిస్తున్నాం, సహాయం చేయండి. దేవా సేవకులను ఆశ్రయించండి. అనేక మంది దాన్ని అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు తండ్రి. మమ్మల్ని కూడా దీవించండి. మేమందరం కూడా మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు. ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో నాయన, ఆ బాధల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. ముఖ్యంగా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న ప్రతి ఒక్కరిని మరి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మీరు సమస్తం చేయగలరు నాయన. మరి వారి అప్పుల బాధ నుంచి విడుదలనివ్వగలరు తండ్రి. మీరే కనికరించగలరు, సహాయం చేయగలరు నాయన. మీకు అసాధ్యమైనది ఏదైనా కలదా మా తండ్రి దేవా? ప్రతి పరిస్థితి నుంచి నాయన వారికి విడుదల అనుగ్రహించండి ప్రభా. ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథంలో 3వ అధ్యాయంలో 3వ కీర్తనలో రాయబడినట్లు ప్రభా, మరి నిన్ను ఆధారంగా చేసుకుంటే ప్రభా, మరి దావీదు అంటున్నాడు, నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును, 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను అని చెప్తున్నాడు. అవును ప్రభా, ఎవరైతే నీ పైన ఆధారపడతారో వారు సంతోషంగా మరి ఎలాంటి దుఃఖం లేకుండా, ఎలాంటి భయం లేకుండా పండుకొని నిద్రపోయి లేవగలరు. పాపం చేయకుండా ఉంటే తండ్రి భయం లేకుండా ఉండగలరు. పడకల మీద ఉండగా మా హృదయములలో ధ్యానం చేసుకొని ఊరుకుండటం వల్ల ఎంతో నెమ్మది పొందుకోగలరు. మా ప్రభా తండ్రి, నెమ్మదితో పండుకొని నిద్రపోతాను అని దావీదు చెప్తున్నట్లుగా మా ప్రభానైనా ప్రతి ఒక్కరూ ఆ విధంగా ధైర్యంతో ఉండడానికి సహాయం చేయండి. నెమ్మదితో పండుకొని నిద్రపోనట్లుగా సహాయం చేయండి. నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు అని చెప్తున్నాడు ప్రభా దావీదు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మరి ధైర్యంగా నెమ్మదిగా పండుకొని నిద్రపోవటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కృప మాకు తోడుగా ఉంటే నాయన మేము ఎంతో సంతోషంగా ఆ విధంగా ఉండగలుగుతాము. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు స్తోత్రములు. వారందరికీ కూడా అప్రమత్తత అనుగ్రహించి నీ కాపుదలలో భద్రంగా వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం. మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. మాకున్నటువంటి ప్రతి భయాన్ని తొలగించండి. ఒక్కొక్కసారి అనేక భయాలకు మేము గురి అవుతూ ఉంటాము, లోనవుతూ ఉంటాము. అయితే ప్రభా, మీరు మాకు చేసిన ప్రతి వాగ్దానంను మేము జ్ఞాపకం చేసుకొని ఆ భయాల నుంచి తప్పించుకోవడానికి సహాయం చేయండి. అవును ప్రభా, రాత్రివేళ కలుగు భయాల నుంచి తప్పిస్తానని మీరు వాగ్దానం చేసి ఉన్నారు. తండ్రి, ఎలాంటి ఏ తెగులు మీ గుడారంను సమీపించదు అని చెప్పి ఉన్నారు. ప్రభా, ఏ రోగానికి కూడా మీరు భయపడరు అని చెప్పి ఉన్నారు. దేవా, నీకు వందనములు, స్తోత్రములు. కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు మీరే మా తండ్రి దేవా. మరి మా మార్గములన్నింటిలో మమ్మల్ని కాపాడుటకు మీరు మరి మీ దేవదూతలకు ఆజ్ఞాపిస్తున్నారు. అదేవిధంగా మా పడకల చుట్టూ, మా ఇండ్ల చుట్టూ కూడా నీ పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచుతున్నందుకే మీకు వందనములు ప్రభా. మేము ఎంత దిగులు పడవలసిన అవసరం లేదు. మీరు మేము నిద్రిస్తుండగా మీరు మాకు అనుగ్రహించే దేవుడు తండ్రి. ఇంత గొప్ప వాగ్దానాలు మీరు మాకు ఇచ్చి ఉండగా మేము భయపడకుండా, మేము ఏ విధంగా కూడా దాని గురించి ఆలోచించకుండా నైనా ప్రశాంతంగా నీ పైన ఆధారపడి నిద్రపోవుటకు సహాయం చేయండి. రాత్రి అంతా కూడా నైనా మమ్మల్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా ప్రాణములను, శరీరంలో ఆత్మలు నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మాలో ఎలాంటి భయాలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. రాత్రి అంతా నాయన మరి నీ యొక్క దీవెనలతో మమ్మల్ని నిండార నింపి ప్రభా, ఎలాంటి మరి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా, మరి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడినైనా ఆకస్మిక మరణం నుంచి, అనారోగ్యం నుంచి తప్పించి రక్షించి క్షేమంగా నిద్రించి సుఖమైనటువంటి నిద్రను అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా అతి వినయంతో బ్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.